జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ ఆకు మీద వారాహి అమ్మ యొక్క నామము రాసి మనము పంచదార డబ్బాలో పెట్టడం వల్ల మనకి తీయటి శుభవార్తలు అనేవి వస్తూ ఉంటాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే మనము ఏం చేయాలి అంటే, రోజు మనము వారాహి అమ్మవారి గురించి చాలా చక్కటి విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నామండి. అయితే వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని, ఈ మాటని గనక మనము బిర్యానీ ఆకు మీద రాసి మనము పంచదార డబ్బాలో పెట్టాలి. అయితే ఈ పంచదార డబ్బా అనేది మనం రోజు వాడుకునేది కాకుండా ఒక సపరేట్గా ఒక డబ్బా తీసుకోండి. ఆ డబ్బాలో సగం వరకు మనము పంచదారను నింపి అప్పుడు ఆ బిర్యానీ ఆకు తీసుకోవాలి. ఆ బిర్యానీ ఆకు మీద వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని, వార్తాలి అనే నామాన్ని, వారాహి అమ్మవారి యొక్క చాలా పవర్ఫుల్ 3 అక్షరాల నామము. ఈ నామాన్ని మనము ఎంతో నమ్మకంతో, వారాహి అమ్మవారి మీద నమ్మకంతో వార్తాలి అనే ఈ యొక్క పదాన్ని ఆ బిర్యానీ ఆకు మీద రాసి దానితో పాటు వజ్రఘోషము, ఇది అమ్మవారి యొక్క సింహము యొక్క నామము, ఆ పేరు కూడా రాయాలి అండి. వజ్రఘోషం చదవటం వల్ల, ఈ మంత్రం చదవటం వల్ల చాలామందికి, ఎంతోమందికి ఎన్నో సక్సెస్లు, విజయాలు, చాలామంది మనస్ఫూర్తిగా నమ్మిన మాట వజ్రఘోషం అండి. ఇది చదవటం వల్ల, మనము వినటం వల్ల కూడా చాలా మంచి అనేది చాలామందికి జరిగిన ఈ మాటని కూడా మనం బిర్యానీ ఆకు మీద రాయాలి. రాసి మీ కోరికలు ఒకవేళ తీరంది ఏమైనా ఉన్నా సరే, మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, ఒక ఉద్యోగం గురించో లేకపోతే పెళ్లి శుభవార్త గురించో, ఏదైతే మీరు ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారో ఆ కోరికను బిర్యానీ ఆకు వెనక మీద రాయండి. మీ కోరిక ఏదైనా సరే అది తప్పకుండా వెనక తీరాలి అన్నట్టుగా రాసి మనము ఈ ఆకుని మన ఇంట్లోనే పంచదార డబ్బా, ఒక కొత్త డబ్బా తీసుకొని దాంట్లో సగం పంచదారను వేసి దాంట్లో ఈ బిర్యానీ ఆకును ఉంచండి. ఇది మనము ఇంట్లో పూజా మందిరము వేరేగా ఉంటే ఆ గదిలో పెట్టుకోవచ్చు, లేదా లేదు అనుకున్న వాళ్ళు వంటగదిలోనే వేరే చోట ఎక్కడైనా సరే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఎప్పటి నుంచో ఆగిపోయిన శుభవార్తలైనా సరే, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక మంచి విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ కోరికలన్నీ కూడా అమ్మవారు తప్పకుండా నెరవేర్చి మీకు మంచి తీయటి శుభవార్తలు వచ్చేలాగా అమ్మవారు చేస్తారండి. ఇది కేవలము నమ్మకంతో చేయాలి. ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం శుక్రహోరా టైంలో మనము ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఈ బిర్యానీ ఆకు కూడా చాలా మంచిది. మనకి చాలా పరిహారాలకు మనము దీన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఇది లక్ష్మీ కటాక్షం కలిగింది. అన్నిటినీ కూడా పాజిటివ్ వైబ్రేషన్ని మీకు కలిగేలా చేయడానికి ఈ బిర్యానీ ఆకు కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అందులో తీపిలో పెట్టడం వల్ల మనకి మంచి తీపి తీపి శుభవార్తలు కూడా మనకి అందేలా చేయడానికి చాలా చక్కగా ఈ పరిహారము అనేది పనిచేస్తుందండి. కేవలం నమ్మకంతో మీరు శుక్రవారం శుక్రహోర టైంలో మీరు ఈ పనిని చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అనుకోని సంఘటనలు జరిగి మంచి మంచి శుభవార్తలు అనేవి మీరు వింటూనే ఉంటారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.